అందరూ ఎలా ఉన్నారు? ఇదిగో మీ పక్కింటమ్మాయి వచ్చేసింది. ఏంటి ఇంత లేటుగా వచ్చింది అనుకుంటున్నారు కదా? ఇక నుంచి వారంలో ఒకటో రెండో సార్లు కంపల్సరీగా కలుద్దాం. మరి మనము చివరి రోజు మన కొత్త సంవత్సరంలో చెప్పుకున్నాం కదా, మన గోల్స్ గురించి మాట్లాడుకున్నాం కదా. మీరందరూ రాసుకున్నారా? చక్కగా పాటిస్తున్నారా? రోజు చెక్ చేసుకుంటున్నారా? చెక్ చేసుకుంటున్నారని అనుకుందాం. అలాగే మనం ఎవరి గురించి అనవసరంగా మాట్లాడకూడదు, మంచి మాటలు మాత్రమే మాట్లాడాలి అని అనుకున్నాం కదా. మరి అలా అనవసరంగా మాట్లాడితే ఏమవుతుందో ఒక కథ చెప్పుకుందాం, సరేనా? ఆ కథ ఏంటో చూద్దాం. అనగనగా ఒక రాజున్నాడు. రాజు చాలా మంచివాడు. చక్కగా అన్ని ధార్మిక కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటాడు. ప్రజలను చాలా బాగా చూసుకునేవాడు. తను ప్రతిరోజు అన్నం దానం చేస్తూ ఉండేవాడు అనమాట. అయితే ఆ రోజు కూడా అలానే దానం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ వాళ్ళు అన్నం కుండలని బయట పెట్టి ఈ దానానికి రెడీ చేసి పెట్టారు. రాజు అందులో నుండి ఒక్కొక్క కుండని తీసి బ్రాహ్మలకు దానం చేస్తున్నాడు. అయితే ఆ సమయంలో ఒక గ్రద్ద తన పాముని పట్టి దాన్ని కాళ్ళ మధ్యలో పట్టేసుకుని ఆకాశంలో ఎగురుతూ వెళ్ళిపోతుందన్నమాట. అయితే అలా ఎగిరేటప్పుడు ఆ పాముకి నోట్లో నుంచి చిన్న విషపు బొట్టు వచ్చి ఆ కుండల్లో పడుతుంది, ఒక కుండలో పడుతుందన్నమాట. ఆ గ్రద్దకి తెలియదు, అది పాముని తీసుకుని ఆ దారిలో వెళ్ళిపోతుంది. రాజు కూడా ఈ విషయం తెలియదు కదా, ఆ కుండని ఒక బ్రాహ్మణుడికి దానం చేస్తాడు. ఆ బ్రాహ్మణుడికి తెలియదు అందులో ఈ విషపు చుక్కబడిన సంగతి. ఆయన చక్కగా ఇంటికి వెళ్ళి ఆ బియ్యాన్నంతా వండేసుకుని తన కుటుంబంతో చక్కగా వండుకుని సంతోషంగా తింటాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ విషపు కారణంగా అందరూ మరణిస్తారనమాట. ఇది ఎవరి తప్పు? రాజు తప్ప, ఆ గ్రద్ద తప్ప, లేకపోతే ఆ పాముదా? యమధర్మరాజు పైన ఈ ప్రశ్నని ఆలోచిస్తా ఉన్నాడు. ఆయనకి అర్థం కాలేదు, ఎవరికేద్దాం ఈ తప్పు? బ్రాహ్మణ హత్య కదా, అంత కుటుంబం అంతా చనిపోయింది, అంత పెద్ద పాపం.
సో ఆయన ఆలోచిస్తున్నాడు, రాజా మంచి ధార్మికుడు, ఎవరిని ఏమి అని ఎరగడు, ఎప్పుడు ధర్మాలు చేస్తూ ఉంటాడు, తను తెలియక ఈ దానం చేశాడు. పోనీ గ్రద్దదా అంటే అది ఆ దారిలో దాని ఇంటికి వెళ్తా ఉంది, దాని తప్పేముంది. పాముదా, పాపం అసలే అది ఆ గద్ద దాంట్లో చిక్కుకుని ఉండి దాని నోటి నుంచి పడిపోయింది, ఇంకా అదేం చేస్తుంది. సో ఇలాగా యమధర్మరాజు ఆలోచిస్తూ ఉన్నాడు, ఎవరి తప్పు, ఎవరి దగ్గర ఎవరి దాంట్లో వేయాలి తప్పు అనేసి. ఈలోపు అక్కడ కొంతమంది ప్రజలు ఈ సంఘటన గురించి మాట్లాడుకుంటా ఉన్నారనమాట. మాట్లాడుకుంటూ ఏమంటున్నారు అంటే, అరే ఆ కుటుంబం అంతా చనిపోయింది, ఈ రాజే చేశాడు అనేసి ఆ రాజు గురించి చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. రాజే చంపేశాడు ఈ ఫ్యామిలీని, అది ఇది అనేసి. అప్పుడు యమధర్మరాజుకు తెలిసిపోయింది ఈ పాపాన్ని ఎవరికి వేయాలో. ఎవరికి వేస్తాడు? ఈ సంఘటన గురించి ఎవరైతే మాట్లాడుకుంటున్నారో, అనవసరంగా ఈ రాజుని ఎవరైతే అంటున్నారో వాళ్ళందరి అకౌంట్లోకి ఈ పాపాన్ని వేసేసాడనమాట. చూసారా, మరి మనం అనవసరంగా ఒకళ్ళ గురించి మాట్లాడుతూ తప్పు మాట్లాడుకుంటూ ఉంటే ఆ పాపం వచ్చి మన అకౌంట్లోనే పడిపోతుంది. కాబట్టి ఎప్పుడు అనవసరంగా ఎవరి గురించి మనం మాట్లాడుకోకూడదు. మనకి చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడుకోవాలంటే. ఏంటంటారా, మన రామాయణం, మహాభారతం, భగవద్గీత, భాగవతం ఎన్నో స్టోరీస్ ఉన్నాయి. చాలా మంచి మంచి స్టోరీస్ ఉన్నాయి. ఆ స్టోరీస్లో నుంచి మంచి మంచి నీతి కథలు ఉన్నాయి. మనం తెలుసుకోవచ్చు, మన పిల్లలకి చెప్పొచ్చు, అందరికీ చెప్పొచ్చు. ఇలాంటివి చర్చిస్తే మనకి మంచి పుణ్యం వస్తుంది. అనవసరం మాట్లాడుకుంటే పాపం వస్తుంది, ఇలాంటి మంచి మంచి మాట్లాడుకుంటే పుణ్యం వస్తుంది. కాబట్టి మనకి ఎప్పుడు మంచి మాటలే మాట్లాడుకోవాలి, అంతే కదా. కాబట్టి మనం ఎప్పుడు మంచి మాటలే మాట్లాడుకుందాం. అనవసరంగా ఒకళ్ళ గురించి మాట్లాడుకోవద్దు, వాళ్ళ పాపాలను మనం మన బకెట్లోకి వేసుకోవద్దు, సరేనా? ఎప్పుడు మంచి మాటలే మాట్లాడదాం. సరే మరి ఉంటాను మరి.